మీకు వ్యవసాయ కోసం రుణం కావాలా? ఈ స్కీమ్ ద్వారా దరఖాస్తు చేసుకోండి. కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం ద్వారా రైతులు ఎటువంటి హామీ లేకుండా వ్యవసాయ సంబంధిత పనులకు పూర్తి చేయడానికి 3 లక్షల వరకు రుణాన్ని పొందవచ్చు. ఇది స్వల్పకాలిక రుణం. దీనికి మీరు ఎలాంటి ఆస్తిని తనఖా పెట్టవసరం లేదు. దీనివల్ల రైతులకు వ్యవసాయానికి డబ్బు కొరత రాకుండా, ఎలాంటి ఇబ్బంది లేకుండా పెట్టుబడికి కూడా అక్కరకు వస్తుంది అని రుణాలు పొందవచ్చు. ఈ పథకం ప్రారంభించడం వెనుక ప్రభుత్వం లక్ష్యం. ఈ మొత్తంపై ప్రభుత్వం రైతుల నుంచి 4% వడ్డీ వసూలు చేస్తుంది. దేశంలో ఇప్పటికీ వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్న వారు పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. రైతుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన పథకం గురించి తెలుసుకోండి. ఈ పథకం పేరు కిసాన్ క్రెడిట్ కార్డ్ స్కీమ్ KCC. చాలాసార్లు రైతులకు వ్యవసాయం చేయడానికి ఆర్థిక సాయం కావాలి. అటువంటి పరిస్థితుల్లో మీరు కిసాన్ క్రెడిట్ కార్డ్ ద్వారా మీ ఖర్చులన్నింటినీ తీర్చుకోవచ్చు. ఈ కార్డు ద్వారా రైతులకు ఎలాంటి పూచీకత్తు లేకుండా లక్షల్లో రుణాలు అందుతాయి. మీరు కూడా ఈ పథకం ప్రయోజనాన్ని పొందాలనుకుంటే దాని వివరాలు, దరఖాస్తు ప్రక్రియ గురించి తెలుసుకుందాం. కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం ద్వారా రైతులు ఎటువంటి హామీ లేకుండా రుణాన్ని పొందవచ్చు. రైతులు కిసాన్ క్రెడిట్ కార్డ్ స్కీమ్ కోసం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే రైతులు ఈ స్కీమ్లో దరఖాస్తు చేసుకోవాలనుకుంటే ఆన్లైన్ ద్వారా చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళి కిసాన్ క్రెడిట్ కార్డ్ ఎంపికను చేసుకోండి. ఆ తర్వాత ఆన్లైన్ ఫారంను నింపి సమర్పించండి. అయితే ఆఫ్లైన్ దరఖాస్తు కోసం మీ సమీప బ్యాంకులకు వెళ్ళి ఫారంను సమర్పించండి. కావాల్సినవి Aadhaar card, PAN card, voter గుర్తింపు కార్డు, వాహనం లైసెన్స్, పాస్పోర్ట్ సైజ్ ఫోటో, భూమి పత్రాలు. ఇవి మీ కిసాన్ క్రెడిట్ కార్డ్ కోసం ఉండే పత్రాలు.
కేవలం సాంప్రదాయ దుస్తులను ధరిస్తాము.
మేము హైందవులము, అనునిత్యము కుంకుమ ధరిస్తాము.
మేము హైందవులం, అనునిత్యం పుష్పాలను ధరిస్తాము.
మేము హైందవులం, మట్టి గాజులు ధరిస్తాము.
మేము హైందవులం, వినాయక పూజ చేస్తాము.
మేము హైందవులము, అనునిత్యం భగవద్గీత పారాయణం చేస్తాము.
మేము హైందవులము, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటాము.
మేము హైందవులం, స్వామి వివేకానంద శిష్యులు.
మేము హైందవులం, గోరక్షణకు అనునిత్యము కృషి చేస్తాము.
మేము హైందవులం, మేము ఇవన్నీ పాటిస్తాము.